Praise the lord. నీకోసం నీ దేవుడి మాట. హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనం. కోట్లలో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలివ చెట్లైనను ఫలింపకపోయిన గదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించేదను. నీవెదురు చూస్తున్నటువంటి వాటి ద్వారా ఆశీర్వాదం రాలేదని, ఫలింపు రాలేదని, దాని ద్వారా ఫలితం రాలేదని నీవు నిరాశలో ఉన్నట్లయితే నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీవెదురు చూసిన వాటన్నిటి ద్వారా నీకు ఆశీర్వాదం రాకపోవచ్చు, అయితే ఆయన నిన్ను ఆశీర్వదిస్తానని మాట్లాడుతున్నాడు. మరి ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదం పొందుకోవటానికి కేవలం నీవు ఆయన యందు నమ్మిక ఉంచితే చాలు, ఆ ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుంటావు. ఈరోజు నువ్వు ఎదురు చూసిన వాటన్నిటి ద్వారా ఆశీర్వాదం రాలేదని నిరుత్సాహంలోకి, నిస్పృహలోకి నువ్వు వెళ్ళక దేవుడిచ్చేటటువంటి ఆశీర్వాదాన్ని చేపట్టడానికి నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండి ఆయన ఇచ్చేటువంటి దీవెన నువ్వు పొందుకోవాలని దేవుడి యొక్క లేఖనం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. May God bless you.